Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. స్వస్థత నీకు శీఘ్రముగా లభిస్తుందని ప్రభు చెప్తే ఎంతో సంతోషం అవుతుంది కదా. మరి సహోదరి సహోదరుడా, ఈ మాట నీకు సంతోషాన్ని ఇస్తుందా? ఒకవేళ నీవు ఈరోజు ఏ బలహీనతలో అయినా ఉన్నావేమో, ఏ శరీర బలహీనతను బట్టి అయినా ఒకవేళ నువ్వు కృంగిపోయి జీవిస్తున్నావేమో, చాలా రోజుల నుంచి స్వస్థత లేక ఒకవేళ నువ్వు బహు దుఃఖంలో ఉన్నావేమో, శారీరకమైన బలహీనత ఇంకా ఆత్మీయ బలహీనత కూడా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు కదా. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా నీకు అనారోగ్యం నుంచి విడుదల పొందుకోలేకపోతున్నావేమో. అయితే ప్రభు ఈరోజు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. స్వస్థత నీకు శీఘ్రంగా లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఆ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రభు నీకు మాటిస్తే మాట తప్పనివాడు. అంతేకాదు, ఈ లోక డాక్టర్ల కన్నా పరమ డాక్టర్గా ఆయన ఉండి నేను స్వస్థపరుస్తానంటే అందులో నీకు ఏ సందేహం లేకుండా నీకు స్వస్థత వచ్చినట్లే. ఇక ఏమాత్రం అవిశ్వాసం నీలో ఏలుబడి చేయకుండా విశ్వాసాన్ని బట్టి వాక్ ఈ వాగ్దానం పట్టుకుని నువ్వు అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నీకు స్వస్థత ఇస్తారు. ఈరోజు నువ్వు ఈ బలహీనతలో ఉండి వాక్యం వింటున్నా సరే దేవుడు నేను స్వస్థపరచబోతున్నాడని ధైర్యంగా ముందుకు సాగు. కాబట్టి మరి ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు కాబట్టి శీఘ్రమే స్వస్థత ఇస్తాడు. అందులో ఏ సందేహము పడకు. కాబట్టి దిగులు పడకు. మొదటగా నువ్వు ఏ విషయంలో ఎంతవరకు దిగులు పడున్నా సరే ఆ అనారోగ్యాన్ని బట్టి నువ్వు ఇక దిగులు పడడం మానేసి, ప్రభు నాతో మాట్లాడారు కాబట్టి నాకు బహుధైర్యము, ప్రభు మాట అంటే మాట కదా అని నువ్వు ధైర్యం కలిగి ఉంటే తప్పకుండా పరమ డాక్టర్ నీకు స్వస్థత ఇస్తారు. అది శారీరక బలహీనతైనా ఆత్మీయ బలహీనతైనా నిన్ను విడిచి వెళ్ళిపోవాల్సిందే. ప్రభు ఆజ్ఞాపిస్తే అంతే కదా. కాబట్టి నీ ఆత్మీయ జీవితంలో బహుధైర్యం కలిగి నీవు ముందుకు వెళ్ళు. అయితే ప్రభు నిన్ను స్వస్థపరచాలంటే నీవేం చేయాలి? ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టగలగాలి. నీవు వస్త్రహీనునికి నీవు వస్త్రాలు ఇవ్వగలగాలి. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకోవాలి. నీ రక్త సంబంధికి నీ ముఖము తప్పించకూడదు. ప్రభు నీకు చెప్పింది చెప్పినట్లుగా నువ్వు చేయగలగాలి. ఆయన నీకు ఇచ్చిన ప్రతి ఆజ్ఞను కూడా నువ్వు అనుసరించగలగాలి. వాక్యానుసారమైన జీవితం నీవు జీవించగలగాలి. ఇదంతా నువ్వు చేసినప్పుడు ప్రభు నీకు తప్పకుండా స్వస్థత ఇస్తారు. ఇదంతా నువ్వు చేయగలిగితేనే మరి ప్రభు దగ్గర నుంచి ఆ స్వస్థత అనేది నువ్వు పొందుకోగలుగుతావు. ఆయన పొందిన దెబ్బల చేత గాయముల చేత నీకు స్వస్థత కాబట్టి ధైర్యంగా నువ్వు ఏ బలహీనతను బట్టి ఇప్పటివరకు బాధపడినా, కృంగిపోయినా, మానసికంగా ఇబ్బంది పడినా, వేదన అనుభవించినా ఇప్పుడైతే అది మొత్తం వదిలేసి ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఇంకంతేకాకుండా నీ వాక్యానుసారమైన జీవితాన్ని బట్టి కూడా ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు. కాబట్టి దిగులు, బాధ, చింత అంతా విడిచిపెట్టి ప్రభు కోసం జీవించు. ప్రభు నీకు శీఘ్రమే స్వస్థత దయచేయునుగాక. ఆమేన్.